హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి శ్రీకాంత్ కుమార్ అండి. ఇక్కడ నేను ముందుకు ఇప్పుడు ఒక DTCP వెంచర్ని పరిచయం చేయబోతున్నాను. ఈ వెంచర్ వచ్చేసి మనకి ఎగ్జిట్ నెంబర్ ఫిఫ్టీన్ నుంచి స్ట్రైట్గా రావడానికి ఆస్కారం ఉంది. అండ్ అదేవిధంగా shamshabad నుంచి కూడా రావచ్చు. ఇది మెయిన్ హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి ఇక్కడ కనిపించేది. ఇది ఎగ్జిట్ ఫిఫ్టీన్ నుంచి వచ్చేటువంటి రోడ్ అండి. ఈ ఈ దగ్గరలో కూడా చూడండి ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయో. మంచి development area. Already three floors ఉన్నటువంటి బిల్డింగ్ పక్క ఉన్నటువంటి వెంచర్ అని చెప్పొచ్చు ఇది. ఒక్కసారి చూడండి, ఇదంతా కూడా పెద్ద పెద్ద రైస్ మిల్స్, గోడౌన్స్ ఉన్నటువంటి ఏరియా ఇది. అండ్ అదేవిధంగా బెంగళూరు హైవే నుంచి కూడా రావచ్చు. మనకి ఎగ్జిట్ ఫిఫ్టీన్ నుంచి కూడా మనకి ఇక్కడికి హార్డ్లీ ఒక టెన్ మినిట్స్ రావచ్చు అండి. ఇది మనకు వెంచర్కి వెళ్ళేటువంటి రోడ్ అండి. ఇది ఇది ఎగ్జాక్ట్గా మనకు ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి మహేశ్వరం వెళ్తుంది. ఇది ఇక్కడ అక్కడ పర్సన్స్ వస్తున్నారు చూడండి, అక్కడ నుంచి ఉంటుంది ఆ వెంచర్. ఇది మనకి బెంగళూరు హైవే నుంచి కూడా హార్డ్లీ ఒక టెన్ మినిట్స్లో రావచ్చు ఇక్కడికి. అండ్ అదేవిధంగా మహేశ్వరం నుంచి కూడా రావడానికి ఆస్కారం ఉంది ఈ వెంచర్కి. చుట్టుపక్కల అంత మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఈ ఏరియాలో వచ్చేసి మనకు ఈఐపిఎల్ కంపెనీస్ ఒక వన్ ఫిఫ్టీ ఎకర్స్ కూడా ఉన్నది. అండ్ అదేవిధంగా గాలి జనార్దన్ వెంచర్ ఉంది. అండ్ ఇథియోపియా వెంచర్స్ కూడా ఈ చుట్టుపక్కలనే ఉన్నాయని చెప్పొచ్చు. ఇదే అండి మెయిన్ ఎంట్రన్స్ ఉన్నటువంటి వెంచరు. ఈ రోడ్ వచ్చేసి మనకు మహేశ్వరం నుంచి ఇటు హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టివిటీ ఇది. ఈ రోడ్డు ఫుల్ బిజీగా ఉంటుంది ఈ వెంచర్ ఈ యొక్క రోడ్ వచ్చేసి. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్కు ఉన్నటువంటి ఫేసింగ్ ఉన్నటువంటి వెంచర్ ఇది. ఇక్కడ నుంచి మనకు దాదాపుగా ఇంకా చూడండి, అక్కడ నుంచి వస్తున్నటువంటి వెహికల్స్ ఇవి. అక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటే ఎగ్జాక్ట్గా ORR వెళ్ళిపోతాము. ఇది అండి వెంచరు. ఒకసారి చూడండి, అది మెయిన్ రోడ్. అక్కడ నుంచి మనకి ఇక్కడికి ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఈ ప్లాట్ వచ్చేసి మనకు ఫోర్ థర్టీ స్క్వేర్ యార్డ్స్ ఉందండి. ఇది సైజ్ వచ్చేసి సిక్స్టీ సిక్స్టీ ఫైవ్, మంచి స్క్వేర్లో ఉంటుంది, రెక్టాంగిల్లో ఉంటుంది. ఇది అండి స్టోను. ఈ స్టోన్ నుంచి అక్కడ ఉన్నటువంటి స్టోన్ వరకు ఇది ఈస్ట్ అండ్ సౌత్ అండ్ కార్నర్ ప్లాటు. ఇది మనకు మంచి ఇన్వెస్ట్మెంట్కి పర్పస్ బాగుంటుంది. అండ్ అదేవిధంగా DTCP venture ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, నెగోషియేషన్ ఉంటుంది. ఇది స్పాట్ రిజిస్ట్రేషన్ కోసం అత్యంత అవసరం ఉందని చెప్పొచ్చు. ఇది ఇది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు అండి. రేటు కూడా six thousand five hundred east south. ఈ వెంచర్ వచ్చేసి ఆల్రెడీ మనకు పోల్స్ ఉన్నాయి, కరెంట్ పోల్స్ ఉన్నాయి. అండ్ అదేవిధంగా డ్రైనేజ్ కూడా ఉంది. ఇది మనకు మహేశ్వరం మండల్ కిందకి వస్తుంది ఇదంతా కూడా. కాబట్టి ఇలాంటి బెస్ట్ ఛాన్స్ని ఎవరు కూడా మిస్ కాకండి. అండ్ అదేవిధంగా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇది ప్లాట్ వచ్చేసి four thirty square yards, four thirty three square yards sir. East south rate వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఎగ్జాక్ట్గా మనకు ORR నుంచి ఒక హార్డ్లీ ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడికి.
ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఓపెన్ ల్యాండ్ వచ్చేసి దాదాపు నాలుగు కోట్లు అండి. కాబట్టి ఇది చాలా అంటే చాలా తక్కువలో ఇవ్వడం జరుగుతుంది ఈ యొక్క ప్లాట్ని. కాబట్టి ఇది ఒక బెస్ట్ ఛాన్స్ అని చెప్పొచ్చండి. ఎలాంటి ఎక్కడ కూడా క్రాస్ ఉండదు అండ్ వీధి పోట్స్ ఉండయి. మంచి హైట్లో ఉంటుంది ప్లాట్ కూడా అండ్ ఫుల్ రెడ్ సాయిల్ అండి. Thank you.